అందరికీ జై భీమ్ మిత్రులారా, జడ్చర్ల నియోజకవర్గంలో నవాబుపేట్ మండల్ పేదవాళ్ళకు ఇండ్లు లేకుండా అక్కడ గ్రామాల్లో నానా అవస్థలు పడుతున్నారు. ఇక్కడ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము డబల్ బెడ్రూమ్లు కట్టించారు. ఒకసారి చూపెట్టండి బ్రదర్, ఒకసారి డబల్ బెడ్రూమ్లు ఒకసారి అక్కడ బ్యాక్ పెట్టండి, అక్కడ చూపెట్టండి. డబల్ బెడ్రూమ్లు కట్టి దాన్ని ఇంకా శాంక్షన్ చేయకుండా పేదవాళ్ళు గ్రామాల్లో ఎంతో మంది ఉన్నారు. ఒకసారి రాండి బ్రదర్, ఒకసారి రాండి. ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. వాళ్ళు ఇండ్లు లేక నానా అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా కానీ మా పేదవాళ్ళ వర్గాల మా బాధలు మీకు వినిపిస్తలేవా? ఒకసారి రాండి. ఇగో ఇక్కడ పశువులు నివసిస్తున్నాయి కానీ మన మనుషులు నివసిస్తలేరు, పశువులు నివసిస్తున్నాయి. ఒకసారి రా బ్రదర్. ఇగో ఇగో ఇవి ఒక లాడ్జుల్లాగా మరియు ఒక వైన్ షాప్ లాగా. ఇగో ఒకసారి చూపెట్టండి, ఇక్కడ చూపెట్టండి. ఇవి సిగరెట్ లైట్, ఇవి సిగరెట్లు. ఎప్పుడు శాంక్షన్ చేస్తారు? గతంలో ఆ ప్రభుత్వం కూడా అట్లే చేసింది. ఇప్పుడు ఒకసారి చూపెట్టండి, అంతా చూపెట్టండి. ఏ విధంగా ఉందంటే మరి ఘోరంగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ సంగతి. మరి ఇంత ఘోరంగా ఉంది అసలు. ఇక్కడ ఉన్న ప్రజలు బాలలాగా ఉపయోగించుకుంటారు. మనం ఓపెన్గా మాట్లాడాలంటే బాలలాగా ఉపయోగించుకుంటుర్రు, వైన్ షాప్ లాగా ఉపయోగించుకుంటుర్రు, ఇవి బాలర్ అనుకుంటుర్రు, మరి హోటల్స్ అనుకుంటుర్రు. పేద వర్గాలకు ఇచ్చిర్రు కదా ఇవి. ఒకసారి రాండి, పేద వర్గాలకు ఇచ్చిర్రు ఇవన్నీ. మరి ఏమనుకుంటుర్రు అసలు? తొందర శాంక్షన్ చేస్తే మన ఈ గ్రామాల్లో ప్రతి ఒక్క గ్రామానికి తిరగండి, ప్రతి ఒక్క గ్రామాల్లో ఇల్లు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి ఎందుకు న్యాయం చేస్తలేరు? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే ఏం చేస్తున్నట్లు ఒకసారి చూపెట్టండి బ్రదర్, ఇక్కడ ఒకసారి చూపెట్టండి. ఇది ఆ మద్యం తాగడం ఇందుకోసమే ఇచ్చిర్రా డబల్ బెడ్రూమ్లు మనకు పేద వర్గాలకు ఇచ్చిర్రా? ఒకసారి చూపెట్టండి. ఏ విధంగా ఉందంటే మన వ్యవస్థ ఏ విధంగా ఉందంటే గతంలో దొంగలు, బీఆర్ఎస్ ప్రభుత్వం దొంగలు. ఇప్పటికైనా సరే ఒకసారి ఆలోచించండి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తొక్కడానికి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు వద్దు అని ఈ పేద వర్గాలకు చెందిన ప్రతి ఒక్క ఓటు అనేది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇక్కడ పేద వర్గాలు ఇండ్లు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఎంతో చాలా మంది ఉన్నారు. అక్కడ పోతే కన్నీళ్ళు కన్నీళ్ళు వస్తుంటాయి. ఎందుకంటే గుడిసెలలో బతుకుతున్నారు వాళ్ళు. ఎందుకంటే మరి ఘోరంగా ఘోరంగా సిచ్యువేషన్స్ ఘోరంగా ఉన్నాయి. ఒకసారి మీరు రెస్పాండ్ కాండి ఎమ్మెల్యే గారు, ఒకసారి రెస్పాండ్ అయ్యి ఇక్కడ ఈ డబల్ బెడ్రూమ్ శాంక్షన్ చేసేటట్టు తొందరగా చూడండి. వాళ్ళకు డబల్ బెడ్రూమ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళైనా సరే ఇక్కడ నివసిస్తారు. ఎందుకంటే ఇక్కడ పశువులు వండుకుంటాయి, పశువులు వండనికే మనకి ఇయ్యలేరు డబల్ బెడ్రూమ్లు. మనుషులు నివసించడానికే ఇచ్చిర్రు, పశువులు నివసించడానికే ఇయ్యలేరు. ఎందుకంటే చాలా ఘోరంగా పరిస్థితి ఉంది. వానాకాలం ఇది ప్రజెంట్ ఉన్నది వానాకాలము, వర్షాకాలము. వర్షాకాలంలో గుడిసెలు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకు లోపల కురుస్తున్నాయంట, పాములు వస్తున్నాయంట, తేళ్ళు వస్తున్నాయంట. చనిపోతే ఎవరికి ఇబ్బంది? మీకు ఓటేసిన వ్యక్తే కదా, మీకు ఓటేసిన వ్యక్తే కదా వాళ్ళు. అందుకోసమే చెప్తున్నాం ఎమ్మెల్యే గారు, దయచేసి దీన్ని ఒకసారి మళ్ళీ చూపెట్టండి బ్రదర్, ఈ నుంచి ఆడికి చూపెట్టండి. దయచేసి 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 దీన్ని తొందరగా శాంక్షన్ చేసి మా పేద వర్గాలకు తొందరగా ఇచ్చేటట్టు కోరుకుంటున్నాం.